ఇదిగోండి వెల్లుల్లిపాయలు, నిమ్మకాయను. ఇవి నేను ఇప్పుడు ఒలిచేసేసి నిమ్మరసంలో నానబెడతానండి. ఎందుకంటేనండి ఇవి కొలెస్ట్రాల్ తగ్గిస్తుందండి, బీపీ తగ్గిస్తుందండి. రోజు పొద్దున్నేను మనం రెండు వెల్లుల్లిపాయలు నిమ్మరసంలో నానబెట్టుకున్నవి నోట్లో వేసేసుకుని ఒక గ్లాసులు మంచినీళ్ళు తాగేసేస్తే మీకు కొలెస్ట్రాల్ పెరగదు, బీపీ కంట్రోల్లో ఉంటుందండి. ఇది నేను ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను. ఇదిగోండి నిమ్మకాయ, ఇదిగోండి ఇదిగో నిమ్మరసం పిండేస్తున్నాను ఇందులోకి. అదిగో ఒక్క చెక్క చాలండి. ఇదిగోనండి వెల్లుల్లిపాయలు ఇలాగా ఇలాగ తొక్కు తీసేసుకుని ఒలిచేసుకోవాలండి. ఇలాగ తొక్కు ఉండకూడదు. ఇలా ఒలిచేసుకుని ఏ ఐదు రోజులు సరిపడా వేసుకోవాలండి. ఇవి ఇవి ఐదు రోజులు సరిపడా, రోజుకి రెండండి. ఇదిగోనండి ఒకటి ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు, ఐదు రెండు పదండి. అలాగా మళ్ళీ ఐదు రోజులకి మళ్ళీ పది వేసుకోవాలి. అలాగేను నెలకి అరవై చొప్పున ఐదేసి రోజులకు ఒక మాట నానబెట్టుకుని మీరు రోజు పొద్దున్నేను లేవగానే మొహం కడిగేసేసుకుని రెండు పాయలు స్పూన్తో తీసుకుని ఇలాగ చూసారా, ఇలాగ ఇలాగా రెండు పాయలు స్పూన్తో తీసుకుని నోట్లో వేసుకుని ఒక నవిలేసేసి ఒక గ్లాసుడు మంచినీళ్ళు తాగేయాలండి. తాగేసేస్తే మీకు కొలెస్ట్రాల్ పెరగదండి, బీపీ పెరగదండి, బాగుంటుంది. ఒళ్ళు కూడాను పెరగదు, పొట్ట పెరగదు, ఒళ్ళు పెరగదు, గట్టి పడుతుందండి ఒళ్ళు కూడాను. నీరు నజ్జు అవన్నీ ఉంటే లాగేస్తాయండి. అది ఇదండి. ఇది మీరు చేసి చూడండి. చూస్తే ఒక నీకు మీకు అలాగే సంవత్సరానికి ఒక మూడు నెలల పాటు వాడి తర్వాత మధ్యలో మూడు నెలలు మానేసేసి మళ్ళీ మూడు నెలలు వాడాలండి. అలా వాడితే మీకు చాలా బాగా గుణంగా ఒక మూడు నెలలు వాడి చూస్తే మీకే తెలుస్తుంది అది. ఇదండి నిమ్మరసం, నిమ్మరసమును వెల్లుల్లిపాయలు. అది పొద్దున్నేను మీరు వేసేసుకోండి. అలాగ నానబెట్టుకుని అలా ఐదు రోజులకే నానబెట్టుకోవాలండి. మళ్ళీ ఐదు రోజులకి, మళ్ళీ ఐదు రోజులకి, అలాగా నెలకి ఎన్నిసార్లు అంటే ఆరు సార్లు. అదండి ఆరు సార్లు అరవై పాయలు, అరవై ఒక్కొక్క పాయి రెండే చొప్పున రోజుకు రెండు చొప్పున అలాగ అరవై పాయలు నెలకు తినేసేస్తే మీకు ఒక్క నెలలోనే మీకు తెలిసిపోతుంది.
అప్పుడు బాగుంది అనుకుంటే మళ్ళీ మధ్యలో మానేసి మళ్ళీ వేసుకోవచ్చు. అలా మూడు నెలలు వరుసకి తిన్న వేసుకున్నారంటే మీకు కొలెస్ట్రాల్ అన్న దగ్గరికి రాదండి అసలు. అది చూసుకో, బీపీ ఒకటండి, బీపీ బాగా కంట్రోల్ అయిపోతుంది అది. అందుకని ఇది ఇలాగ మూత పెట్టేసుకోవాలండి. చూసారా, బయట పైన అడుగున వెల్లుల్లిపాయలు ఉన్నాయి, ఇదిగోనండి వెల్లుల్లిపాయలు అలా నువ్వు నానుతూ ఉంటాయి అన్నమాట. అంటే అవి మళ్ళీ ఐదు రోజులకి నానబెట్టుకోండి అది.